బెంగళూరులో ఉన్న హొయసలేశ్వర టెంపుల్, ఈ టెంపుల్ ని ఇంజనీరింగ్ మార్వెల్ అని అంటారు. ఎందుకో తెలుసా? ఈ టెంపుల్ లో ఉండే పిల్లర్స్ ని లతే మిషన్ టెక్నాలజీ అని అంటారు. అంటే ఈ డిజైన్ రావాలి అంటే ఓన్లీ లతే మిషన్ ఉంటేనే పాసిబుల్ అవుతుంది. కానీ ఈ టెంపుల్ ట్వెల్త్ సెంచరీలో బిల్డ్ చేశారు. ఈ లతే మిషన్ ని పదిహేడు వందల ఎనిమిదిలో ఇన్వెంట్ చేశారు. అంటే ట్వెల్త్ సెంచరీలోనే మన ఆక్సెంటర్స్ ఈ లతే మిషన్ కంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేశారు. బట్ ట్వెల్త్ సెంచరీలో ఇలాంటి మిషన్ టూల్స్ లేకుండా ఎలా చేశారు? ఈ టెంపుల్ వాల్ మీద ఉన్న ఈ శిల్పాలు ఒక్క స్టోన్ మీద త్రీ లో కర్వ్ చేశారు. కానీ ట్వెల్త్ సెంచరీలో త్రీ డి కాన్సెప్ట్ గురించి ఎవరికి తెలియదు. మరి మన యాక్సెంటర్స్ ఎలా కర్వ్ చేశారు? స్టోన్స్ ని రింగ్ టైప్ లో కర్వ్ చేసి హ్యాంగ్ చేశారు. కానీ ఎలాంటి మిషనరీ లేకుండా ఇలా కర్వ్ చేయడం ఇంపాసిబుల్. మరి మన యాక్సెంటర్స్ ఇది ఎలా చేశారు? ఇలా టెంపుల్ లో ఇంకా చాలా మిస్టీరియస్ డిజైన్స్ ఉన్నాయి. అంటే మన యాక్సెంటర్స్ ఇప్పుడున్న టెక్నాలజీ కంటే ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేశారు. అందుకే ఈ టెంపుల్ ని ఇంజనీరింగ్ మార్వెల్ అని అంటారు. ఇక్కడ మన మహాశివుడు కొలువై ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.